నేటి ప్రతిధ్వని మన చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ కరుటూరి సుబ్రహ్మణ్యం గారు, కన్సల్టెంట్ ఫిజిషియన్, డయాబెటాలజిస్ట్, వైద్య పరిశోధకులు. సుబ్రహ్మణ్యం గారు, ఒక 100 ఏళ్ల చరిత్ర తీసుకుంటే భారతీయుల ఆయుర్దాయం 32 ఏళ్ల నుంచి 70 ఏళ్లకు పెరిగింది. కానీ 150 ఏళ్ళు అనే ఒక పరిస్థితి కూడా ఈ 2030కే వస్తుంది, నిజం కావచ్చు అని కూడా అంటున్నారు. వైద్య పరిజ్ఞానం అంతగా మార్చేస్తుందా ఈ ప్రపంచాన్ని అందరినీ?
మీరు చెప్పింది కరెక్టేనండి. మనం 1920లో చూసుకుంటేనండి, మన లైఫ్ ఎక్స్పెన్సీ అరౌండ్ 30 సంవత్సరాలు అండి, 30 నుంచి 35. జస్ట్ 100 ఇయర్స్ లో మనం 2025లోకి వస్తానండి. ఇప్పుడు మన ఇండియాలో యావరేజ్ లైఫ్ ఎక్స్పెన్సీ 70 సంవత్సరాలు అండి. అంటే ఆల్మోస్ట్ మనం డబుల్ అయిపోయాం లైఫ్. మీరు అడగొచ్చు సార్, 1920లో ఏం జరిగిందంటే అప్పుడు చిన్నతనంలో చాలా మంది చచ్చిపోయారు. చైల్డ్ మార్టాలిటీ, ఇన్ఫాంట్ మార్టాలిటీ చాలా ఉండేదండి. యాంటీబయాటిక్స్ లేవు, వ్యాక్సిన్స్ లేవు, హెల్త్ కేర్ పెద్ద లేదు, హాస్పిటల్స్ లేవు, సో హైజీన్ లేదు, క్లీన్లెస్ లేదు. దానివల్ల చాలా డెత్స్ ఉండేయండి. మనం ఈ గత 100 సంవత్సరాల్లో మనం చాలా అడ్వాన్సెస్ చేసాం. ఏంటంటే నీట్ గా ఉన్నాం, హైజీన్ మెయింటైన్ చేస్తున్నాం మనం. నెక్స్ట్ మనం చాలా యాంటీబయాటిక్స్ కనిపెట్టామండి, వ్యాక్సిన్స్ వచ్చేసినాయి చాలా జబ్బులకి. ఇవే కాకుండా ఎక్కడ పడితే అక్కడ హాస్పిటల్స్, మన హెల్త్ కేర్, ఇమీడియట్ ఇంటర్వెన్షన్స్ ఎన్నిటి వల్ల మన ఆయుర్వేదం 70 సంవత్సరాల దాకా తీసుకొచ్చామండి. అయితే మన ఆయుర్వేదం అలాగే మనం దాన్ని 150 చేస్తాం ఈజీ కాదండి. మన ఫస్ట్ మనకి ప్రాబ్లమ్స్ ఏంటంటేనండి, మనకి టీలోమెర్స్ అని ఉంటుందండి. మన ప్రతి సెల్ డివైడ్ అయిపోతే టీలోమెర్ షార్ట్ అయిపోద్దండి. దానివల్ల ఏంటి మన ఏజింగ్ వచ్చేస్తుందండి. రెండోది డిఎన్ఏ డ్యామేజ్ ఉంటుంది, మన ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఉంటుంది, దానివల్ల డిఎన్ఏ డ్యామేజెస్ ఉంటాయండి. ఇవన్నీ ఏంటంటే మనకి అంత ఈజీ కాదండి, మనం అలా 150 బతుకుతాం. బట్ మీరు అన్నట్టు చాలా టెక్నాలజీ డెవలప్మెంట్స్ వచ్చినాయి. మనం జీన్ ఎడిటింగ్ చేస్తున్నాం. మీకు జెనెటికల్ డిజార్డర్స్ ఉంటాయి, జీన్ ఎడిట్ చేసి దాన్ని మనం కరెక్ట్ చేస్తున్నాం. స్టెమ్ సెల్ థెరపీస్ వచ్చినాయండి. ఇప్పుడు రీజనరేటివ్ మెడిసిన్ అని చెప్పి చాలా అడ్వాన్స్ చేస్తున్నాం అండి. ఇంకా చాలా యాంటీ ఏజింగ్ డ్రగ్స్ వచ్చినాయండి, రెపామైసిన్, మెట్ఫార్మిన్, సినోలైటిక్స్. ఇవే కాకుండా ఆర్టిఫిషియల్ ఆర్గాన్స్ వచ్చినాయండి. నెక్స్ట్ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ మనకు చూసారా, మన చైనా ప్రెసిడెంట్ గారు చెప్పింది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ అనమాట. మన ఆర్గాన్స్ ఒక ఫైనట్ టైం ఉంది, నన్ను దాటి బతకలేమండి. సో ఏంటంటే ఆర్గాన్ తీసి మళ్ళీ వేరే ఆర్గాన్, కొత్త ఆర్గాన్ పెడతారు అనమాట. ఎన్ని వచ్చినా కూడానండి మీరు అన్నట్టు 2030కి 150 సంవత్సరాలు వస్తాం అసలు కలండి, అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్. నేను నా ప్రిడిక్షన్స్ చెప్తాను. ఇప్పుడు ఉన్న మెడికల్ సైన్స్, ఇప్పుడు టెక్నాలజీ ప్రకారం నేను చెప్తాను. మనం 2030కి అండి మాక్సిమం మనకున్న టెక్నాలజీలో మనం ఒక 3 నుంచి 5 సంవత్సరాలు గెయిన్ చేయగలం. అంటే మన యావరేజ్ లైఫ్ ఎక్స్పెన్సీ 73 నుంచి 70 సంవత్సరాలకు వస్తుందండి. ఇంకా మీరు 2100 ఇయర్ అండి, అంటే మనం 2100 సంవత్సరం తీసుకుంటే మన లైఫ్ ఎక్స్పెన్సీ ఇంకో 10 సంవత్సరాలు పెరుగుతుందండి. అంతకన్నా అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్. అసలు మనం 150 రీచ్ అవుతాం అనేది చాలా కష్టం అండి, అది అంత ఈజీ ఏం కాదండి. బట్ మన 2100 సంవత్సరానికి మనకి AI based therapies, artificial intelligence చాలా డెవలప్ అవుతుంది, టెక్నాలజీ డెవలప్ అవుతుంది, బయోటెక్నాలజీ వస్తుంది. సో మనం we can expect around ఒక 10-15 ఇయర్స్, 10-10 సంవత్సరాలు పెంచగలం కానీ అంతకన్నా నాకు తెలిసి 150 సంవత్సరాలు వస్తాం కలండి. That is not feasible at this point of ఈ సైన్స్ అడ్వాన్స్ అసలు ఇంపాసిబుల్ అండి.
సుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టే ఒకప్పుడు కొన్ని సంవత్సరాల కిందట, వందేళ్ల కిందట అప్పుడు 32 ఏళ్ళు ఉన్నటువంటి ఆయుర్దాయం ఇప్పుడు ఈ వందేళ్లలో, అప్పుడు చాలా టెక్నాలజీ తక్కువ ఉన్న కాలం నుంచి అలా పెరుగుతూ వచ్చి ఇప్పుడు 70కి పెరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు టెక్నాలజీ ఇంత విస్తృతంగా స్పీడ్గా పెరుగుతున్న వేళ ఎందుకు పెరగకపోవచ్చు? పెరిగే అవకాశాలు ఉంటాయి కదా. ఇంతకుముందు రవికిరణ్ గారు కూడా అన్నారు మాట్లాడుతూ, ఒకప్పుడు ఎవరికైనా ఎయిడ్స్ వచ్చిందంటే వెంటనే చనిపోయేవాళ్ళు కొన్ని రోజుల్లోనే, నెలల్లోనే. కానీ అది ఇప్పుడు మందులతోటి, రకరకాల వైద్య చికిత్సలతోటి అది 10-15 ఏళ్ళు వాళ్ళు ఆరోగ్యంగా బతకగలుగుతున్నారు అని చెప్పి. అలాంటి పరిస్థితులు అప్పుడు అలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉండకపోవచ్చు అంటారా?
ఆల్మోస్ట్ ఎందుకంటేనండి మన ఆల్మోస్ట్ ఇప్పుడు ఇన్ఫెక్షన్ డిసీజెస్ అని చెప్పేసి వైరస్ ఇన్ఫెక్షన్ చాలా మందులు కనిపెట్టేసండి బ్యాక్టీరియాకి మనం చేయగలిగాం. ఇంకా అందుకని చేసేది లేదండి. హ్యూమన్ బాడీకి ఒక ఫైనైట్ టైం ఉంది, it can't live for ever. చూసారా, మన టైర్ కార్ టైర్ ఉందని దానికి టైం ఉంటుంది, it can't go on for ever. మన కార్ టైర్ పెట్టామంటే మనం 1000 సంవత్సరాల దాకా మారుస్తాం కుదరదండి. అలా హ్యూమన్ బాడీకి అండి ఈ ఈ ఎన్విరాన్మెంట్, ఈ పొల్యూషన్, ఈ వైరస్ డ్యామేజ్ లో మన telomere shortening, DNA damages, oxidative stress, చాలా ఇష్యూస్ ఉన్నాయండి. అవన్నీ they're not that easy to solve అండి. మనం ఏంటంటే ఇన్ఫెక్షన్ డిసీజ్ మీరు అన్నట్టు చూసారా, ఫర్ ఎగ్జాంపుల్ మన టీబీకి మందులు కనిపెట్టాం. ఇదివరకు టీబీ వచ్చేయండి జస్ట్ 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు చచ్చిపోయేవారు. అవి ఆపగలిగాం. సో వాళ్ళు ఏంటంటే మనం ఆ మందులు ఇస్తాం, వల్ల టీబీ తగ్గించేసి వాళ్ళు మనం 70 సంవత్సరాలు తీసుకోగలిగాం. అలా మన ఇన్ఫెక్షన్ డిసీజ్, సో ఈ వైరస్లకి ఈ యాంటీవైరల్స్ కనిపెట్టి, బ్యాక్టీరియాకి యాంటీబయాటిక్లు కనిపెట్టి మనం నీట్ గా ఉండి, సో వెంటనే ఇంటర్వెన్షన్స్ అనమాట. మనం ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, తక్కువ మనం హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుని కొంచెం ఎంత దూరం వచ్చామండి. 70 నుంచి 150 అంటే మన హ్యూమన్ బాడీ క్యాపబిలిటీ ఉండాలి కదండి. మనం దూరంలో హ్యూమన్ బాడీకి అంత క్యాపబిలిటీస్ లేవండి. సో ఏంటంటే మీరు అన్నట్టు సైన్స్ చాలా డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి చాలా AI based therapies, gene editings, మనకి stem cell therapies, anti aging drugs, lot of technology వస్తుందండి. బట్ ఎన్ని చూసినా కూడా నా విష్ఫుల్ నేను అనుకుంటాం ఏంటంటే మ్యాక్స్ మీరు 2100 సంవత్సరానికి ఒక 10 years around extra 10 years వస్తుందని, అంతకన్నా అసలు it's impossible to get అండి ప్రెసెంట్ సైన్స్.
సుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు వందేళ్ల జీవితం అంటేనే చాలామంది ఎవరో కొంత పర్టికులర్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ తప్ప 50 ఏళ్ళు దాటిన దగ్గర నుంచి చాలా రకాల అనారోగ్యాలతోటి చాలా భారంగా గడుస్తుంది జీవితం చాలా ఎక్కువ మందికి. ఇట్లాంటి సమయాన్ని హెల్తీగా అలాగే హ్యాపీగా మార్చుకోవాలంటే మార్చుకోవడంలో ఎక్కడున్నాం మన దేశంలో? ఇంకా ఏం చేస్తే మెరుగవుతుందంటారు?
మీరు చాలా మంచి టాపిక్ రైజ్ చేశారండి. మనం చూస్తానండి, మన ఇండియాలో యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ 70 సంవత్సరాలండి. So you're living 70 years, very good అండి. మనం అండి ఇంకోటి చూడాలండి, డిసెబిలిటీ ఫ్రీ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంటామండి. అంతే ఏంటంటే మీరు హ్యాపీగా ఎంతకాలం ఉన్నారు, ఓకే ఉంటాం అన్నిళ్ళని బతకొచ్చండి. మీరు హ్యాపీగా ఎంతకాలం, మీరు చూస్తున్నారు మన చుట్టుపక్కల చాలా మంది అండి, మనం హ్యాపీగా మీకు ఏం జబ్బులు లేకుండా ఆరోగ్యంగా ఉన్న చూస్తే 60 సంవత్సరాలు ఉంటాయండి. మీరు నోటీస్ చేయండి చుట్టుపక్కలంతా. ఒక్కసారి 60 సంవత్సరాలు దాటిన వెంటనే చాలా మందికి షుగర్ వ్యాధి, బీపీ, మోకాళ్ళ నొప్పులు, లేదా వేరే కీళ్ళ నొప్పులు, గుండె జబ్బులు, మెదడు జబ్బులు, ఊపిరితిత్తుల ప్రాబ్లము, కిడ్నీ జబ్బులు, లివర్ జబ్బులు వస్తున్నాయండి. ఏంటంటే వాళ్ళు ఉండటానికి ఉంటారండి, పాపం ఏంటంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండదండి. సో they not happy అనమాట. నేను అందుకే ఎప్పుడు మనం ఎంత ఎన్ని రోజులు హ్యాపీగా ఉన్నా చూసుకో. అందుకే చాలా మంది పేషెంట్ అడుగుతారండి, డాక్టర్ గారు నేను ఉన్నంత కాలం నడుస్తా, వెళ్తే వెళ్తే వెళ్ళిపోవాలని అడుగుతారు. చాలా మంది పేషెంట్స్ అది ఒక విషయం అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎంతకాలం ఉంటాం కదా, ఉన్నంతకాలం హ్యాపీగా ఉండాలి, when the time comes ఆ రోజు కూడా నడుస్తూ ఉండాలి, నా పనిని చేసుకుని అలా నిద్రలో వెళ్ళిపోవాలని చాలా మంది అడుగుతారండి. సో మనం చూసుకోండి, మనం ఆల్రెడీ ఇప్పుడు మనకున్న టెక్నాలజీ మనం చాలా కష్టపడి ఏం చేసి ఉంటానండి, చిన్నపిల్లలు ఎక్కువ మరణాలు ఉంటాయి కదా, వాళ్ళకి వ్యాక్సిన్స్ కనిపెట్టేసాం, నెక్స్ట్ యాంటీబయాటిక్స్ కనిపెట్టేసాం, యాంటీవైరల్స్ కనిపెట్టేసి చాలా మందిని మనం చిన్నప్పుడు చావు చాలా మందిని ఆపేమండి. నెక్స్ట్ మన పెద్దవాళ్ళు వస్తానండి, మనం కార్డియాక్ కేర్, గుండె కేర్ చాలా అడ్వాన్స్ అయిపోయింది. మనం డయాలసిస్ కనిపెట్టాము, క్యాన్సర్ కి వైద్యం కనిపెట్టాము, ఇన్ని చేసండి మనం వాళ్ళని చావకుండా ఆపేస్తున్నాం. వెరీ గుడ్, నువ్వు మంచి పని చేస్తున్నావు అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు 55 సంవత్సరాలు చనిపోవాల్సిన వాళ్ళని మనం క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇచ్చేసి మనం తీసుకెళ్ళి 70-80 చేస్తున్నాం. బట్ క్వాలిటీ ఆఫ్ లైఫ్, ఎవరు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ పనులు చేసుకోగలుగుతున్నారా? చూడండి, మీకు ఒకసారి మీరు 60 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత మీకు బాత్రూమ్కి వెళ్తే ఆయాసం వచ్చేస్తుంది. జస్ట్ బాత్రూమ్కి వెళ్తాం కూడా చాలా కష్టంగా వెళ్తారు. కొంతమంది మోకాళ్ళ నొప్పులు వచ్చి అయిపో బాత్రూమ్కి వెళ్తే కూడా గగనంగా ఉందంటారు. సో మీరు చూస్తూ ఉంటేనండి మన హ్యాపీ లైఫ్, ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండదన్నమాట. ఏదో ఉంటానికి ఉంటాం, అలా కూర్చుని ఉంటాం, బట్ మనం రోజువారీ పని చేసుకోలేము, బాత్రూమ్కి వెళ్తే కూడా కష్టంగా ఉంటుంది. సో ఇవన్నీ మనం కన్సిడరేషన్ తీసుకోవాలండి. తీసుకుని మనం ఏంటి we should target అనమాట హ్యాపీ లైఫ్. నేను మీకు కూడా చెప్తానండి, మనం ఉన్నంతకాలం హ్యాపీగా ఉండాలి. సో ఎన్ని సంవత్సరాలు బతికేమని కాదండి, మనం ఎన్ని సంవత్సరాలు హ్యాపీగా హెల్తీగా మన పనులు మనం చేసుకుంటా ఆరోగ్యంగా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా బతికింది చాలా ఇంపార్టెంట్. దానికి మీకు నేను మంచి టిప్స్ చెప్తానండి. ఫస్ట్ అండి లైఫ్ స్టైల్ అండి, డైట్ అండి. మీరు అన్ని రకాల ఆకుకూరలు, అన్ని రంగురంగుల కూరగాయలు, రంగురంగుల ఫ్రూట్స్ అన్ని సీజన్ మొత్తం అన్ని తినాలండి. నెక్స్ట్ నేను చెప్పి చాలా ఇంపార్టెంట్, ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మన బాడీలో సిట్రులిన్స్ అనే ప్రోటీన్స్ ఉంటాయండి. అవి కనుక ఎక్కువ వస్తాయంటే ఎక్కువ కాలం బతుకుతాం అనమాట. ఆ సిట్రులిన్ ప్రోటీన్స్ కనుక మీరు ఎక్కువ అవ్వాలంటే దానికి రెండే రెండు మార్గాలండి. ఒకటి ఎక్సర్సైజ్. మీరు రోజుకి అట్లీస్ట్ 1 అవర్ ఎక్సర్సైజ్ is must అండి, there is no discussion on that. రెండోది ఉపవాసం, ఫాస్టింగ్. మీరు అప్పుడు ఆడతా పడతా మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఉపవాసాలు చేయండి, మీరు డెఫినెట్గా ఎక్కువ కాలం బతుకుతారండి. నెక్స్ట్ ఇంకోటి చాలా మంది అండి, చాలా అండర్ రేటెడ్, చాలా మంది మర్చిపోతారండి, స్లీప్ అండి. మీ కనుక స్లీప్ నిద్ర కనుక సరిగ్గా లేదంటే మీరు ఎక్కువ కాలం బతకరండి. రోజుకి అట్లీస్ట్ 8 గంటలు క్వాలిటీ నాణ్యమైన నిద్ర ఉండాలండి. అది చూసుకోండి. మీరు కనుక నిద్ర బాగా పోతేనండి బాడీలో రీజనరేషన్ మొత్తం సెల్యులర్ ప్రాసెస్ బాగా జరుగుతాయి, మీరు చాలా కాలం బతుకుతారు, ఆరోగ్యంగా బతుకుతారు. నిద్ర చాలా ఇంపార్టెంట్. మీరు ఎప్పుడు నిద్ర పాడు చేసిన పనులు ఏమి చేసుకోవద్దండి.
సార్
సో డైట్ చాలా ఇంపార్టెంట్, ఎక్సర్సైజ్, స్లీప్. నెక్స్ట్ అంటే ప్రివెంటివ్ చెకప్స్ అనమాట. మీరు ఏదైనా జబ్బు ముందే చూసుకోవాలి. మన క్యాన్సర్ ఉందనుకోండి ఫస్ట్ స్టేజ్ లో పట్టేసుకోవాలి, స్టేజ్ 4 లో మనం చేసేది ఏం లేదు. అలాగా మీకు షుగర్ ఉందంటే ముందే షుగర్ ఉందని తెలుసుకుని మీరు చూస్తే చాలా మంది పేషెంట్లు చూస్తా ఉండే మా దగ్గరికి వస్తే చూస్తే వాళ్ళ షుగర్ 400 ఉంటుంది, డాక్టర్ ఇప్పుడు దాకా తెలియదండి మాకు అని. సో షుగర్ ఉంటే ముందే కంట్రోల్ పెట్టేసుకోండి, బీపీని కంట్రోల్ పెట్టుకోండి. మీకైనా గుండె జబ్బులు, మెదడు జబ్బులు, మీకు ఊపిరితిత్తుల జబ్బులు, లివర్ జబ్బులు, కిడ్నీ జబ్బులు ఏమైనా ఉన్నా కూడా ముందే కంట్రోల్ పెట్టుకుంటే మీరు ఎక్కువ కాలం బతుకుతారండి.
నెక్స్ట్ ఇంకా the most important sir, ఒక 5 మినిట్స్ సార్ ఒకటేస్తాను.
ఓకే
The most important thing ఏంటంటే మెంటల్ హెల్త్ అండి. ఇది చాలా మంది నేను చూస్తానంటే అది ఇగ్నోర్ చేస్తారు. మీరు కనుక మానసికంగా ఆనందంగా ఉంటేనే ఎక్కువ కాలం బతుకుతారండి. You should be happy అనమాట. మీరు మీ జీవిత భాగస్వామితో హ్యాపీగా ఉండి, మీ పిల్లలతో హ్యాపీగా ఉండి, దయచేసి వాళ్ళతో గొడవ పడద్దు. మీరు వాళ్ళతో హ్యాపీగా ఉంటేనే మీరు ఎక్కువ కాలం బతుకుతారండి. మీరు కనుక మెంటల్ స్ట్రెస్ పెట్టుకుని మీరు ఈ చుట్టుపక్కల మీ వైఫ్ తో గొడవలు పెట్టేసుకుంటాం, మీ ఆయనతో గొడవలు పెట్టుకుంటాం, పిల్లలతో గొడవలు పెట్టుకుంటే ఎక్కువ కాలం బతకరండి. So mental health is very important. Next ఇప్పుడు టెక్నాలజీస్ చాలా వచ్చినాయి, ఉపయోగించుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ స్మార్ట్ వాచెస్ వచ్చినాయి. సో మీరు స్మార్ట్ వాచెస్ పెట్టుకోవచ్చు. సో మనకి హార్ట్ రేట్ మానిటరింగ్, మనకి ఈసీజీ మానిటరింగ్, నిద్రలో ఏం జరుగుతుంది మొత్తం ఎవ్రీథింగ్ ఆ ఈవెంట్ మానిటరింగ్ జరిగిపోతుందండి. నెక్స్ట్ ఏఐ బేస్డ్ థెరపీస్ వచ్చినాయండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందండి. మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి ఆ యాప్స్ వాడి సో మీరు అంతా you can manage yourself అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ప్రిసిషన్ మెడిసిన్ వచ్చిందండి. అంటే మీ డిఎన్ఏని బట్టి మీ డిఎన్ఏకి, మీ జీన్స్ కి, మీ జెనెటిక్ ఏది పని చేస్తుందో ఆ మందులు ఇస్తున్నాం, దాన్ని ప్రిసిషన్ మెడిసిన్ అంటామండి. మీరు టెక్నాలజీస్ వాడితే మీరు ఉన్నంతకాలం హ్యాపీగా, ఎంతకాలం హ్యాపీగా ఉంటారు చాలా ఇంపార్టెంట్. ఎంతకాలం బతికి ఇంపార్టెంట్ కాదండి. మీరు ఎంతకాలం హ్యాపీగా ఆరోగ్యంగా తిరుగుతా మీ పని మీరు చేసుకున్నారో that is more important అండి.
సుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు ఇప్పటికే జపాను లేకపోతే హాంకాంగ్ ఇలాంటి దేశాల్లో చూస్తే 85+ అన్నట్టుగా సగటు జీవనకాలం ఉంది. ఆ విధంగా ఆయా దేశాలు ప్రపంచంలోనే ముందున్నాయి. అలాంటి పరిస్థితి భారతదేశంలో సాధ్యమవుతుందంటారా, లేక మనకంటూ వేరే సవాళ్ళు ఏమైనా ఉన్నాయా?
అండి జపాన్ లో యూనివర్సల్ హెల్త్ కవరేజ్ ఉంటుందండి. ఎర్లీ స్క్రీనింగ్స్ ఉంటాయి, వాళ్ళకి హెల్త్ కేర్ చాలా బాగుంటుందండి. ఎల్డర్లీ కేర్ అండి, వాళ్ళు ముసలి చాలా బాగా కేర్ తీసుకుంటారు. అందుకే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అరౌండ్ 85 ఇయర్స్ ఉంటుంది. ఇండియా 70 సంవత్సరాలు అయితే జపాన్కి 80 సంవత్సరాలు ఉంది. మరి అదే హాంకాంగ్ చూసుకుంటారంటే ఆల్మోస్ట్ ఉమెన్ 88 సంవత్సరాలు, మెన్ 83 ఉంటుంది. వాళ్ళకి కూడా చాలా స్ట్రాంగ్ పబ్లిక్ హెల్త్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందండి. ప్రైమరీ కేర్, మన మెడికల్ కేర్ చాలా యాక్సెసిబుల్ ఉంటుంది. టొబాకో కంట్రోల్ ఇలా చాలా ఉంటాయండి. మన ఇండియాలో ఏంటంటే పరిస్థితి మనకి అరౌండ్ 70 ఇయర్స్ ఆ రేంజ్ లో ఉన్నామండి. మన ఫస్ట్ థింగ్ ఏంటంటేనండి మన ప్రైమరీ కేర్ అనమాట. మనకి ఈ షుగర్ బీపీ అని చూసారా, ఫస్ట్ అట్లా కంట్రోల్ పెట్టేయాలి. మన షుగర్ కంట్రోల్ పెట్టేసుకుంటే, బీపీ కంట్రోల్ పెట్టుకుంటాం, ఇట్లా నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ ఉంటాయి. ప్రైమరీ హెల్త్ కేర్ చాలా మనం టైట్ అప్ చేయాలండి ఇండియాలో. నెక్స్ట్ స్మోకింగ్ బ్యాన్ చేసేయాలి, ఆల్కహాల్ బ్యాన్ చేసేయాలి. మన ఎయిర్ క్వాలిటీ పొల్యూషన్ మీరు స్ట్రిక్ట్ అనమాట. ఈ ఎమిషన్ నార్మ్స్ బాగా పెంచుతున్నారండి. సో స్ట్రిక్ట్ పొల్యూషన్ చేసేయాలి. రోడ్ సేఫ్టీ పెంచాలండి. మనం ఏంటంటే మన వాళ్ళు ఇష్టం వచ్చిన రోడ్లు దాటేస్తాం, ఎక్కడ పడితే అక్కడ పాట్ హోల్స్, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానివల్ల చాలా యాక్సిడెంట్లు అయ్యి చాలా మంది చిన్న వయసులో చనిపోతున్నారండి. సో మనకి రోడ్ సేఫ్టీ పెంచాలండి. నెక్స్ట్ హెల్తీ డైట్స్ అండి. మనకి ఏంటంటే అందరికీ ఈ ఆకుకూరలు, vegetables, pulses, natural food, organic food గురించి పెంచాలండి. ప్లస్ ఈ మనకి ఫాస్ట్ ఫుడ్, ఈ చెత్త ఫుడ్ ఉంది కదండి, ఎన్నింటికి ట్యాక్స్లు పెంచేయాలి. మనకి వాటి మీద జిఎస్టీ పెంచేసి అవి చాలా కాస్ట్ అయిపోయి అనమాట. అంటే అది తిందామంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ సోకాల్డ్ మన లేస్ ప్యాకెట్లు, చిప్స్ ప్యాకెట్స్ తిందామంటే కూడా కాస్ట్ చాలా ప్రోబిటీ చేసేసి తినేస్తే మనం ఆపేస్తే చాలా ఆపగలుగుతామండి. నెక్స్ట్ అర్బన్ డిజైనింగ్ అంటే మనం ఇష్టం వచ్చినట్టు కట్టేస్తున్నాం అండి. మనకి ఇక్కడ కనీసం వాకింగ్ చేస్తున్న రోడ్డు మీద ఫుట్ పాత్లు ఉండవు, సైక్లింగ్ చేస్తున్న సైక్లింగ్ ట్రాక్స్ ఉండవు. మనకి అబ్రాడ్ లో ఎంత బాగుంటాయండి మీకు అసలు మీకు సైక్లింగ్ ట్రాక్స్ ఇవన్నీ ఎవ్రీథింగ్ ఉంటాయండి. సో అవన్నీ కూడా మనం అర్బన్ ప్లానింగ్ లో కరెక్ట్ ఉండాలండి. ఇప్పుడు మనం అమరావతి కడుతున్నాం కదండి, సో దాంట్లో కూడా చాలా చూసుకోవాలన్నమాట. మనకి ఏంటంటే వాకింగ్ ట్రాక్స్, సైక్లింగ్ ట్రాక్స్ ఇవన్నీ కూడా ఉండాలి. నెక్స్ట్ అండి స్టాండర్డ్ హెల్త్ చెకప్స్. మీకు కనుక 50 సంవత్సరాలు దాటితే కంప్లీట్ హెల్త్ చెకప్స్ ఎవ్రీథింగ్ మనం స్టాండర్డైజ్ చేసి గవర్నమెంట్ మ్యాండేటరీ చేసేయాలన్నమాట. అంటే 50 సంవత్సరాలు దాటితే మన హెల్త్ చెకప్స్ అయిపోవాలి, మొత్తం ఎవ్రీథింగ్ చూసుకోవాలి. నెక్స్ట్ మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్స్ అండి. మనకేంటంటే చాలా మందికి మానసిక జబ్బులు ఉన్నాయి, సో వాళ్ళని అడ్రస్ చేయాలి. మన డిజిటల్ హెల్త్ అనమాట, అందరికీ ఈ స్మార్ట్ వాచెస్, స్మార్ట్ ఇవన్నీ కూడా వాటిని ఎంకరేజ్ చేయాలండి. ఇంకా ఇదన్నిట్లు కాకుండా మనకి చైల్డ్ మాల్ న్యూట్రిషన్ ఉంటుందండి. మనకి ఏంటంటే ఇంకా కొంతమందికి పేద పిల్లలకి ఫుడ్ సరిగ్గా అందట్లేదు, దానికి వాళ్ళందరూ గవర్నమెంట్ కి వాళ్ళకి పౌష్టికాహారం అందజేయాలండి. మనం ఇవన్నీ కనుక చేస్తే మనం కూడా కమింగ్ 10 years decade ఆటలో కూడా మన ఆల్మోస్ట్ మనం 80 సంవత్సరాలు హాంకాంగ్, మన జపాన్ లాగా 80 సంవత్సరాలు రీచ్ అవ్వగలుగుతామని నాకు నమ్మకం ఉందండి. ఇవన్నీ పాటిస్తే.
సుబ్రహ్మణ్యం గారు, ఓకే సుబ్రహ్మణ్యం గారు, మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఈ చిప్స్ ఏవైతే ఉంటాయో ప్యాకెట్లో వచ్చేటివి, అలాంటి రకరకాల ప్యాకెట్ ఫుడ్ చిన్న చిన్న 5 రూపాయలు 10 రూపాయలు దొరుకుతాయని పిల్లలు గొడవ చేసి మరీ తింటూ ఉంటారు. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి?
ఏంటంటే అవి మెటబలైజ్ చేస్తానికి బాడీలో మనకు ఒక లిమిటేషన్ ఉంటుందండి, ఆక్సిడేటివ్ స్ట్రెస్ డ్యామేజ్ అని. దాని మీ ఆయుర్వేదం కొంచెం కొంచెం తగ్గిపోద్దండి. ఇప్పుడు తెలియదండి అవన్నీ మీకు చివరిలో మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ జీవితంలో 80 సంవత్సరాలు రాసి పెట్టి ఉందండి. మీరు ఇప్పుడు అంతా ఈ అన్హైజీనిక్ ఫుడ్ తినడం వల్ల మీ ఆయుర్వేదం 70 సంవత్సరాలకు వచ్చేస్తుంది. సో మీకు ఏంటి ఆ bodies cellular damage, cellular level DNA damages ఎన్ని జరిగింది, ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగిపోయి మీకు ఆయుర్వేదం తగ్గిపోద్దండి.
ఓకే
ఇప్పుడు తెలియదండి, మీకు పెద్దగా తెలుస్తుంది అంతా దాని ఎఫెక్ట్స్ అన్ని.
సుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు మరికొన్ని సంవత్సరాల్లోనే మనిషి జీవితకాలం రెట్టింపు కాబోతుంది, 150 ఏళ్లు ఆ పైన కూడా జీవించవచ్చు అనే ఒక సమాచారం బాగా వైరల్ అవుతుంది ఈ మధ్య. దీనికి ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలేంటి?
ఇదండి ప్రస్తుతానికి ఒక ఊహ మాత్రమేనండి. మనం ఇప్పుడు చూసుకుంటే మనకి యావరేజ్ లైఫ్ ఎక్స్పెన్సీ అండి ఆల్మోస్ట్ 70 నుంచి 80 సంవత్సరాలండి. మనకేం రైట్ లో మనకి ఇదంతా వైరల్ అవుతుంది కానండి, మన బాడీకి అంత క్యాపబిలిటీస్ లేవు. ఇప్పుడు దాకానండి ఆల్మోస్ట్ మనకి వరల్డ్ రికార్డ్ ఏంటంటే ఒక ఉమెన్ ఉందండి, జీన్ క్లెమెంట్ అని, ఆవిడ 122 సంవత్సరాలు బతికిందండి. ఇప్పుడు దాకా అదే వరల్డ్ రికార్డ్ అండి. 122 సంవత్సరాలు దాటి ఇప్పుడు దాకా ఏ మనిషి భూమి మీద బతకలేదండి. That is the maximum record అనమాట. సో మన బాడీకి చాలా లిమిటేషన్స్ ఉండే, మనం అనుకున్నంత ఈజీ ఏం కాదండి. 150 టచ్ అవుతాం. మీరు చూడండి చుట్టుపక్కల మీరు ముసలి అందరూ చూస్తుంటే మాక్సిమం యావరేజ్ గా చూస్తుంటే మీరు 70 నుంచి 80 సంవత్సరాలు ఉంటారండి. మీరు చూసుకుని చుట్టుపక్కల చాలా కొంతమంది రేర్ గా టచ్ 100 అండి. ఎందుకంటే మన బాడీ మెయింటెనెన్స్, మనకి సెల్యులర్ లిమిటేషన్స్, జెనెటిక్ క్యాపబిలిటీస్ ఉంటాయండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో పోతుంది ఆత్మాను మనకి వైరస్ అటాక్ ఇస్తా ఉంటుంది, కాన్స్టెంట్ అటాక్ ఇస్తా ఉంటుంది. ప్రతి వైరస్ వచ్చే కొద్దండి మనకి టిలోమెర్స్ ఉంటాయండి, షార్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. షార్ట్నింగ్ అయిపోతూ ఉంటే మన ఆయుర్వేదం తగ్గిపోతూ ఉంటుందండి. సో మనకి బాడీకి కొన్ని లిమిటేషన్ ఉంది. ఈ జస్ట్ అంటే you can't have it for ever. And for example మీరు ఇప్పుడు కార్కి టైర్ పెట్టారనుకోండి, ఆ టైర్ కొంచెం ఫైనైట్ లైఫ్ టైం ఉంటుందండి, ఇన్ని కిలోమీటర్స్ అరిగిపోదు, అంతేగాని ఫర్ ఎవర్ టైర్ అనేది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రిక్షన్ ఉంటుంది. అలాగండి మన ఎన్విరాన్మెంట్ బతుకుతా ఉంటే మనకి కాన్స్టెంట్ వైరల్ అటాక్లు అండి. ప్లస్ దీని మీద పొల్యూషన్, చాలా థింగ్స్ మన బాడీ మీద యాక్ట్ చేస్తూ ఉంటుందండి. సో ఏంటంటే ఒక ఏజ్ వచ్చాకనండి బాడీకి రీజనరేట్ అయ్యే కెపాసిటీ తగ్గిపోద్దండి. మీకు ఆ రీజనరేట్ అయిపోయే కెపాసిటీ తగ్గినప్పుడే మనకి ఏంటంటే ఈ లైఫ్ ఎండ్ అయిపోతా ఉంటుందండి. కానీ చాలా రీసెర్చ్ జరుగుతుంది ఇప్పుడు. ఏంటంటే మనకి ఎపిజెనెటిక్స్, జీన్ సీక్వెన్సింగ్, టీలోమెర్స్ మీద క్యాలరీ రిస్ట్రిక్షన్ చాలా జరుగుతున్నాయి. కానీ బట్ 150 సంథింగ్ ఇంకా ఊహండి, మనంతా ఈజీగా we can't touch that. ఎందుకంటే హ్యూమన్ బాడీకి చాలా లిమిటేషన్స్ ఉన్నాయండి, అంత ఈజీ ఏం కాదండి అది. మనం 150 టచ్ చేస్తాం.